కరోనా మహమ్మారి కని విని ఎరుగని రీతిలో ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసేసింది. రోజుకో కొత్త వేరియంట్తో ఎక్కడో అక్కడ పుట్టుకొస్తూనే ఉంది. అలాంటి ఈ కరోనాను ఇప్పుడు అంతా లైట్ తీసుకుంటున్నారు. కానీ ఈ వైరస్ ప్రభావం కేవలం అది సోకిన వ్యక్తికే పరిమితం కాదని, వారి తర్వాతి తరంపైన పడొచ్చనే ఓ కొత్త అధ్యయనం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. గర్భధారణకు ముందు తండ్రికి కోవిడ్-19 సోకితే పుట్టబోయే పిల్లల మెదడు ఎదుగుదల, మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుందని ఈ పరిశోధనలో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ అధ్యయన వివరాలను ప్రఖ్యాత సైన్స్ జర్నల్ నేచర్ కమ్యూనికేషన్స్ ప్రచురించింది. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ యూనివర్సిటీకి చెందిన ఫ్లోరే ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూరోసైన్స్ పరిశోధకులు ఈ సంచలన అధ్యయనాన్ని నిర్వహించారు. వారి పరిశోధనలో కోవిడ్-19కు కారణమయ్యే SARS-CoV-2 virus తండ్రి శుక్రకణాల్లో సూక్ష్మమైన మార్పులు తీసుకువస్తోందని తేలింది. ఈ మార్పుల కారణంగా వారికి పుట్టే పిల్లల్లో ఆందోళన సంబంధిత ప్రవర్తనలు ఎక్కువగా కనిపించాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ అధ్యయనంలో భాగంగా పరిశోధకులు మొదట మగ ఎలుకలకు కరోనా వైరస్ సోకేలా చేశారు. అవి పూర్తిగా కోలుకున్న తరువాత ఆరోగ్యంగా ఉన్న ఆడ ఎలుకలతో జతకట్టించారు. ఆశ్చర్యకరంగా కరోనా బారిన పడిన తండ్రి ఎలుకలకు పుట్టిన పిల్లలన్నింటిలోనూ అధిక స్థాయిలో ఆందోళన లక్షణాలు కనిపించాయి. ముఖ్యంగా ఆడపిల్ల ఎలుకల మెదడులోని హిప్పో క్యాంపస్ భాగంలో జన్యువుల పనితీరులో మార్పులు గుర్తించారు. జ్ఞాపక శక్తి, భావోద్వేగాలు, ఆందోళన వంటి వాటిని నియంత్రించడంలో ఈ భాగం చాలా కీలకం. తండ్రి శుక్రకణాల్లోని కొన్ని ఆర్ఎన్ఏ అణువులను కరోనా వైరస్ మార్చేయడమే దీనికి కారణమని పరిశోధకులు తేల్చారు. ఈ ఆర్ఎన్ఏ అణువులు మెదడు అభివృద్ధికి సంబంధించిన జన్యువులను నియంత్రిస్తాయి. వీటిలో మార్పులు రావటం వల్ల పిల్లల నాడీ వ్యవస్థ ఎదుగుదలపై ప్రభావం పడుతోందని డాక్టర్ కరోలినా గూబర్ట్ తెలిపారు. ప్రస్తుతానికి ఈ అధ్యయనం ఎలుకలపైనే జరిగినప్పటికీ దీని ఫలితాలను తేలికగా తీసుకోలేమని ప్రొఫెసర్ ఆంటోనీ హన్నన్ హెచ్చరించారు. ఒకవేళ ఈ ఫలితాలు మనుషులకు కూడా వర్తిస్తే ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది పిల్లలు, వారి కుటుంబాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇది ప్రజారోగ్యానికి పెను సవాలుగా మారవచ్చు అని ఆయన అభిప్రాయపడ్డారు. కోవిడ్ తర్వాతి తరంపై ఎలాంటి దీర్ఘకాలిక ప్రభావాలు చూపుతుందో తెలుసుకునేందుకు మనుషులపై తక్షణమే అధ్యయనాలు చేపట్టాలని వారు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో పిల్లల్ని కనాలని ప్లాన్ చేసుకుంటున్న పురుషులు గతంలో తమకు కోవిడ్ సోకి ఉంటే ముందుగా వైద్య సలహాలు తీసుకోవటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.